దేవుని యొక్క ప్రియబిడ్డలారా, ఇక్కడ అంటాడు కీర్తన గ్రంథము 5వ వచనమును చదవండి.
తమ పొరుగు వారికి చాటుగా దూషించు వారిని,
చాటుగా ఎవరు దూషించొద్దు. నీకేదన్నా అనిపిస్తే అయ్యా ఇదిగో ఇట్లుంది సమస్య అని ప్రభువుకు చెప్పుకోవాలి. వారు నన్ను బాధ పెడుతూ ఉంటున్నారు, లేదా వారి ద్వారా సమస్య వస్తున్నది, ఆ సమస్య నుండి విడుదల చేయి. యేసే వెంటనే దాన్ని క్లియర్ చేస్తాడు. కలహారంభం నీటి గట్టున పుట్టున్నట్టు. అందుకే అంటాడు ఇక్కడ, తన పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను అని అంటున్నాడు.
నేను సంహరించెదను,
దూషిస్తే నరహత్యతో సమానమాట. నేను వాళ్ళను సంహరించేస్తా, వాళ్ళని కట్ చేసేస్తాను.
అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయం గలవారిని నేను సహింపను.
అహంకార దృష్టి గలవారిని, గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను అని అంటున్నాడు. గర్వము అహంకారము రావద్దు. ఒకప్పుడు మునుపటి స్థితిలో దేవుని దగ్గరికి ఎట్లొచ్చామయ్యా? ఒకప్పుడు ఆరోగ్యం లేనప్పుడు, మాంత్రిక శక్తుల బాధలతో అటువంటి స్థితిలో వచ్చినప్పుడు ఏ రీతిగా ప్రభు కృప చూపించి కుటుంబంలో కట్టాడు, కుటుంబంలో వర్ధిల్ల చేశాడు. ఆ మునుపటి అనుభవం ఎప్పటికీ మర్చిపోవద్దు. యేసయ్య కృప వల్ల ఎన్నో మేలు కలిగాయి. ఇప్పుడు కొద్దిగా అభివృద్ధిలోనికి రాగానే, దేవుని యొక్క కృపలోనికి రాగానే చాలామంది ఆ డబ్బును చూసి గర్విస్తారు, అహంకారం వచ్చేస్తుంది. అహంకార దృష్టి ఇట్లా కన్నుల మీదుగా ఇట్లా చూస్తూ ఉంటారు, పైకి కిందికి చూస్తూ ఉంటారు, నువ్వేంటి అన్నట్టుగా. చూడండి, అట్లా ఉండొద్దు. నువ్వు ఎంత దీనుడు అయి ఉంటావో ప్రభు సన్నిధానంలో అన్ని విషయాల్లో విరిగి నలిగిన హృదయంతో, కన్నీటితో, వేదనతో దేవుని యొక్క భక్తి మార్గంలో నువ్వు ముందుకు సాగుతావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అంటాడు 2వ వచనం, 101 2వ వచనం చదవండి.
నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను.
నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను.
నువ్వు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు?
చూడండి, నిర్దోష మార్గములో, యేసయ్య మార్గంలో, ఈ క్రీస్తు మార్గంలో యథార్థముగా వివేకముతో నేను ప్రవర్తిస్తాను. వివేకము కలగాల. దేవుని యొక్క బిడ్డలకు వివేకం ఉండాల. ఈ అంత్యకాలంలో ఈ వివేచన, వివేకము చాలా మందికి ఉండడం లేదే. బ్రతికితే చాలు, సంపాదిస్తే చాలు, ఈ బోధలు మాకెందుకు, ఈ పిల్లవాడు చెప్తేనో ఇంకెవరో చెప్తేనో కాదు. ఆ వివేకము, దేవుని యొక్క వివేకము, దేవుని యొక్క జ్ఞానము కలిగి మనము అన్ని విషయాల్లో ముందుకు సాగాలి. దేవుని యొక్క స్వరూపము, స్వభావము కలిగి మనం ఉండాలి. దేవుని బిడ్డలుగా ఉండాలి.